మండలం ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తి గతంలో లాయరు గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి లా తెలిసిన వ్యక్తి వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు మండల ప్రజాపరిషత్ ఆఫీసులో ఆవిడ ఆవిడకి పడితే పర్మిషన్ ఉంది సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాలన్న రూమ్ కంటే ఎంపీడీఓ జవహర్ బాబు గారు నేను చెప్పారు అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తున్నారో వారికేస్తారు వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి దాడి చేశారు ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలుస్తుంది ఏడు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే అంద నన్ను అని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కట్టిన అంటే నేను చెప్పాను ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిలకు మండలాలు మన ఎంపీడీ అంటే ఇది నథింగ్ బట్ ఆయన మండలికే అని కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయనే ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అండి అలాంటి వ్యక్తి మీద భూమిని జోహర్ బాబు గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది వైద్యం వైద్య వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించి రావడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంకా అహంకారం చావనా ఈ అహంకారం తగ్గే వరకు నేను మీరు ఇష్టానికి మాట్లాడినా అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది ఇంటి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంట మీరు ఎప్పుడు ఏసులోకి నివాళి మీకు తెలియదు అక్కడ జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు సుదర్శన్ రెడ్డి గారికి గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే తాళాలు అడిగారు అది మీ అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్తు ఆవిడకి పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇవ్వమంటే ఎందుకు ఇవో అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి హై బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులం లేదా ఎవరైనా సరే శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇదే జిద్దే చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇది మేము ఇష్టారాజ్యంగా చేస్తాం మేము కూర్చున్న వ్యక్తులను కాదు మేము సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు రాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కూడా కలెక్టర్ గారు కూడా ఇదే చెప్పారు నిన్న కొట్టగాని వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ని పంపించినా సమస్య సాగల అదన బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు నువ్వు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలకి తొత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాసల్ రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడినెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబెడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్నో తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో మీకు ఖచ్చితంగా చేసి పెడతాం మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడి నెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కాంబో కూర్చునే ప్రభుత్వం కాదు ఇప్పుడు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు మేము చేస్తాం మీరు గాల్లో విహరిస్తూ ఉన్నారు పదకొండు సీట్లు వచ్చినా ఇంకా గాలు విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కిందకి దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈరోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తం వీటి గురించి అని కాదు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి కనుక దాడి చేసి విధులకు నిర్వహణ విధుల నిర్వహణకు అడ్డం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో తొమ్మిది మంది వారిని కూడా పట్టుకోమని చెప్పాం వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి అలాగే కఠినమైన శిక్షలు పడాలి మీరు లాయర్ లై ఉండొచ్చు గతంలో మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలేదు మీరు గుర్తుపెట్టుకోలే అలాగే ఈ విషయంలో ప్రజలకు కూడా చెప్తా ఉన్నారు యువతకు కూడా చెప్తున్నారు ప్రత్యేకించి రాయలసీమ యువతకు కూడా చెప్తున్నారు మహిళలకు కూడా చెప్తున్నారు మీరు దయచేసి భయపడకండి ఈరోజు జవహర్ బాబు గారి భారీ భయపడతా ఉన్నారు మీరు మూట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చో ముందు ఇవి కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తా ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకు చెప్తున్నాను ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్య అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలవరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావు చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ అయి నేను చంపేస్తావు అని చెప్పి బెదిరిస్తూ ఉన్నారు ఇవన్నీ సాక్కూడదంటే కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీని ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి మన పని అయిపోయిందంటే కదా ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళకి భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీన్ని అప్రమత్తంగా మీరు కూడా దీనికి బాధ్యత వహించండి మీ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అలాగే జవహర్ బాబు గారి భార్య ఒకటే భయపడుతూ ఉన్నారు అేము ఉండే ఉండేవాళ్ళం మేము ఎస్సీ మాలకులానికి చెందిన వాళ్ళం మాకు భయాలు వేస్తున్నాయి మాకు ఎవరు లేరు మాకు అండగా ఉంటే వాళ్ళకి ఇదే చెప్తున్నాను మేము భరోసా ఇస్తున్నాం పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు ఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మిగతా జిల్లా సంబంధించిన నాయకులందరూ ఎమ్మెల్యేస్ ఉన్నారు నాయకులు ఉన్నారు మేము అందరి తరఫున మాటిస్తున్నాం మీకు ఏ మాత్రం ప్రాణ భద్రతకి ఏమైనా ముప్పు కలిగినా మేమందరం మీకు అండగా ఉంటాం కఠినమైన శిక్షలు తీసుకుంటాం మీకు మీకు భరోసా ఇవ్వడం జరిగింది వాళ్ళు అలాగే డాక్టర్స్ అడిగాను వాళ్ళు చాలా లోపల లోపల కొట్టేశారు మొత్తం మా ఆయనకి బాగలేదు ఆరోగ్యం బాగలేదు అన్నిటికంటే కూడా ఒక ఎంపీడీ అంటే ఒక ఒక మండలానికి ఉన్నతాధికారి ఎస్పీ ఒక ఆయన ఆ మండలానికి ఒక కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి వ్యక్తిని కూర్చొని దుర్భాషలు ఆడుతూ బూతులు తిడుతూ కులం పేరు మీద దూషిస్తూ ఇది కూర్చోబెట్టి ఇది ఒక పరిపాటి అయిపోయింది ఇది ఇక్కడ తాగాలి ముఖ్యంగా రాయలసీమ ఎక్కడైతే ఉందో మీకు ఇలాంటి ఇలాంటి ఆధిపత్యపు ధోరణి ఉందో దీన్ని అందరూ సమిష్టిగా ఎదురు ఎదురు తిరగాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను మీరు కూడా పాలు పంచుకోమని కోరుకున్నా అలాగే చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం ఉన్నత పోలీసు ఉన్నతాధికారుల గారికి ఉన్నతాధికారులకు కానీ కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరం కూడా సమిష్టి ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం నిలబడున్నా ఈ మాట మీద అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడు మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద నేను అక్కడ మాట్లాడుతూ ఉన్నా అది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు ఇందా దారిలో నాగేంద్రా ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యుల బిడ్డతో సహా బిడ్డలతో సహా భార్యను కూడా చం ఒక్క నిమిషం ఇది నా దృష్టికి ఎరుపు దిగి అని చెప్పారు నాకు ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్న దీన్ని రిసిప్ దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఒకటి అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు తోట కూడా కాపుకొచ్చింది అలాగే కొర్రలు పంట వేశారు ఆ కొర్రలు పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది దాన్ని కూడా దిగుబడి వచ్చింది దాన్ని కూడా అమ్మేశారు మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగిందనేది మన కలెక్టర్ గారు ఇందాక చెప్తా ఉన్నాను శ్రీధర్ గారు చెప్తా ఉన్నా ఇది చాలా బాధాకరం అనిపించింది వారికి మనస్ఫూర్తిగా నేను నా గుని లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను ప్రగాఢ సానుభూతి అది ఏ పరిస్థితుల్లో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాను ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చని చనిపోయారా అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయారా చేస్తారు దీని ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది దీని దృష్టిగా దీన్ని స్పందిస్తారు ప్రధాన సమస్యలు సార్ అటవీ శాఖ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఫార్మ్ టూ చార్ చార్స్ ఫార్మ్ టూ వరకు చూసినా సార్ ఎక్కువగా ఇక్కడ రిజర్వ్ కన్వేషన్ ఎక్కువ సార్ ఫారెస్ట్ రిజర్వ్ దాంతో ఈ ఫార్మ్ నిర్బెండ్ అరువులు అనిపిస్తున్నారు చాలా బాధాకరమైన అంశం సార్ ఇక్కడ పర్యావరణంగా మొత్తం సార్ నేను అతి కొద్ది రోజుల్లోనే తలకి యాత్ర చేసింది ఒకసారి రివ్యూ పెట్టండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కూడా ఒకసారి చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా మీరు అంటే పర్సనల్ రివ్యూ ఇక్కడికి వచ్చింది మేము రివ్యూ చేస్తాం రెలవెంట్ ఇక్కడ మనుషులు తెచ్చిపోయి